హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు బగారా రైస్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం చేసేది ఫోర్ కేజెస్. చూడండి, ఆకు, బగారాకు, సాజీరా, లవంగాలు, ఇలాచీ, చెక్క అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని మగ్గించుకోవాలి. చూడండి, అవి వేగేంత వరకు వెయిట్ చేయాలి. ఇందులోనే నేను కరివేపాకు కూడా వేసాను. ఇది పల్లెటూరు స్టైల్లో చేస్తున్నాము. ఇక్కడ పుదీనా లేదు మేము చేసేటప్పుడు, అందుకే కరివేపాకు వేసాము. పుదీనా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు పుదీనా వేసుకోండి. ఇందులోనే కాస్త కసూరి మేతి వేయండి. కసూరి మేతి వేయడం వల్ల బగారా రైస్ చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అది పచ్చివాసన పోయేంత వరకు వెయిట్ చేద్దాం. చూడండి, వేగిపోయింది. ఇప్పుడు కావాల్సినన్ని వాటర్ వేసుకోవాలి. ఫోర్ కేజెస్కి మీరు ఏ గ్లాస్తో మెజర్మెంట్ తీసుకుంటారో దాంతో one and half glass water వేసుకోవాలి. మేమైతే నార్మల్గా నేను అందాజతోనే వేస్తే వేసేస్తాను వాటర్ అనేవి. మెజర్మెంట్స్ ఏమీ తీసుకోను. సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని అవి రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మనం మూత పెట్టి వెయిట్ చేద్దాం. చూడండి, వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఇప్పుడు మనము నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ని టూ అవర్స్ పాటు లేకపోతే వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. మీరు వీలైతే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టినా సరిపోతుంది. ఎందుకంటే నానబెట్టడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. చూడండి, ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో మంటను మగ్గించు.
టేస్టీ బగారా అన్నం రెడీ. చూసారా, ఫోర్ కేజెస్ ఇది బగారా రైస్ రెడీ.